పరిశుద్ధుడా నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ రోజున తండ్రి మానవ ముందుండి నడిపించండి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ఇషాద్ నగర్ పట్టణంలో ఏసయ్య నామమునకు ఘనత కలిగినట్లుగా కృపతో జ్ఞాపకం చేసుకోమని ఏసు నామములు అడుగుచున్నాము తండ్రి

जय जय अमर बदित जय जय बोलो समाधि गेलचो यसायक जय सत्य जयना में यसायक जय जय वंश शुद्धैना यसायक जय हालेलुया जय राम बार जी जय राम बार जी राम बार जी जय राम फोर राम फोर Rangpadang, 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 rangpadang,

a okay. Don't fuck. Don't fuck. Don't fuck. Don't fuck. do fuck. do fuck. ఒక మరి మంచి తాత్పర్యంతో క్రైస్తవ సహోదరి సోదరులు పట్టణంలోని సంఘములు క్రైస్తవ నాయకులు ఈ యొక్క మరి శాంతి ర్యాలీని దాంతో జీజస్ మరి పట్టణంలో ఉన్నటువంటి సంఘములన్నీ కథడిచ్చేసి జీజస్ లో వచ్చే న్యూమోస్తులు ఇచ్చేసి గుర్సేపు వచ్చే నిరీక్షణ మార్గత మరి సుమారుగా క్రైస్తవ సంఘం అంతా కూడా ఇటు ఐక్యతను చాటుచుంటూ ఉండగా

కాబట్టి మన ముగింపులో ఉన్నా మరి ఓకే క్రైస్తవుల మీద చేస్తున్నాము అంటే నేను ఫుడ్ అవన్నీ చూసుకుంటా చిన్న అన్నారు సో ఆయన ఆరోగ్యం నిమిత్తం వారి సతీమణి చరితారెడ్డి అమ్మగారు వారు కూడా హెల్త్ బాగాలేక ఉన్నారు మనం వారిని ప్రాంతంలో పెట్టుకోవాలి ఇక్కడ ఫుడ్ కానీ టెంట్ కానీ దీనికి మరి ఒకరు మనకు స్పాన్సర్ చేశారు చెంది తిరుపతి రెడ్డి అన్న గారు వారి ఆరోగ్యం బాలేదు ఆయన స్టంట్ అయ్యడం జరిగింది మీ ప్రార్థనలో ఆయన పెట్టుకోండి అండ్ ఇచ్చిన చేతులను పదింతలు వంద ఆశీర్వాదం పొందాలని మీ ప్రార్థనలో పెట్టుకోవాలని అలాగే మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే శంకర్ అన్న గారు వారు కూడా బాగా సపోర్ట్ చేశారు సో మీ అందరికీ దేవనామ స్తోత్రంలో ఈ ప్రార్థనలో మీరు ఉంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను థ్యాంక్ యూ సలా పిలిచిన దేవా నను మొట్టిన ప్రభువా నీవు లేనిదే నేను లేనయా నను పిలిచిన దేవా నను మొట్టిన ప్రభువా నీవు లేనిదే ఎంచున దేని కృప ఎంచున దేని కృప మాత్రమే నే జీవించునది నీ కృప ఎదురించునది నీ కృప ఎంచుంచున దేని కృప మాత్రమే నీ కృపయే కావలెను నీ కృపయే చావును నీ కృప లేకుంటేనే నేనేమిలేనయ్యా అందరు నీ కృపయే కావలు నీ కృపయే చాలు నీ కృప నేనే నేనేమిలేనయ్యా ఏ నా ప్రభుని రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామంలో చాద్నగర్ ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి క్రైస్తవేతలు కూడా యేసు క్రీస్తు పునరుత్తి మనలు తెలియజేస్తూ ఉంటున్నాను ప్రత్యేకంగా ఈ దినాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతలు మన ఆరాధన టీవీ వారు ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనేది ఏర్పాటు చేసి ఏసు క్రీస్తులో ఉన్నటువంటి వారందరూ కూడా ఐక్యంగా ఉండి మరి దేవుని యొక్క అనగా యేసు యొక్క స్వార్తను ప్రకటించడం గాను అందరు ఐక్యంగా ఉండి ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క కార్యక్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నిజంగా ఈ రన్ ఫర్ జీసస్ అనేది క్రైస్తవులందరినీ ఐక్యంగా ఉంచడానికి అదే మాదిరిగా మరి ఈ యొక్క పట్టణం అంతటిలో ఈరోజు యేసు క్రీస్తుని గురించి ఆయన జనన మరణ పునరుత్నములను గురించి ప్రకటించడం గాను ఈ అవకాశాన్ని దేవుడే కల్పించినాడని చెప్పి నేను తెలియజేస్తుంటున్నాను అందులో భాగంగా ఈరోజు మరి యొక్క ఆ శాంతి కాన్స్టెన్సీ పాస్టర్స్ అసోసియేషన్ తర్వాత ఆల్ చర్చెస్ తర్వాత సంఘ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ లీడర్స్ అందరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంపులు పొంది ఈ యొక్క రన్ ఫర్ జీజస్ ను మరి విజయవంతం చేసినందుకు మరి ఒకసారి క్రైస్తవులందరికీ కృతజ్ఞతలు ఇదే రీతిగా మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరము మన జీవిత కాలం అంతా ప్రభు వచ్చేంత వరకు చేయవలసినటువంటి వారంగా ఉన్నాం అయితే ఈ సమయంలో క్రైస్తవులకు ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఈవెంట్స్ మూడు ఒకటి గుడ్ ఫ్రైడే రెండవది ఈస్టర్ మూడవది క్రిస్మస్ అయితే ఈ దినం మరి గుడ్ ఫ్రైడే కు తర్వాత ఈస్టర్ కు మధ్యలో వచ్చేటువంటి శనివారం రోజు రన్ ఫర్ జీజస్ అనేటువంటి కార్యక్రమాన్ని మనకు దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మరి ఆరాధన టీం వారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం దేవుని యొక్క వాక్యంలో ఒక మాట రాయబడింది మరి మొదటి కోంతీ తొమ్మిదవ అధ్యాయము వినయ కూడా వచ్చినప్పుడు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే నేను సువార్తలో వారితో పాలు వాడనంతకై దాని కొరకే సమస్తము చేయించిన ఎందుకు ఇవన్నీ చేస్తుంటున్నామంటే యేసు క్రీస్తుని గురించి ప్రకటించటకు ఆయన సువార్తలో పాలి భాగస్థలముగా మరి ఉండడానికి మాత్రమే ఈ కార్యక్రమాలు కూడా మనం చేస్తుంటున్నాం అయితే క్రైస్తవులమైనటువంటి వారు క్రైస్తవులైనటువంటి వారు గురి లేని వారు వారిగా పరిగెత్తడం లేదు కానీ గురి కలిగినటువంటి వారుగా పరిగెత్తుతూ ఉంటున్నారు మరి మనం క్రీస్తునిద్దకు ఆయన యుద్ధకు చేద్దకు ఆ యొక్క బహుమానం కార్యక్రమాన్ని చేస్తుంటున్నాం అందులో వేస్తు క్రీస్తును ప్రకటించడం ద్వారా ఆ యొక్క అక్షయమైనటువంటి కిరీటాన్ని ఆ బహుమానాన్ని మనం పొందుతాం గనుక అందుకని ఈ రన్ ఫర్ జీజస్ అనేటువంటి కార్యక్రమాన్ని ఆరాధన టీవీ గారు మొదటగా దీన్ని ప్రవేశపెట్టి దీని ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా దేవునికి మహిమకరంగా జరుగుతున్నందుకు మరి దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలగాలని కోరుతూ కొన్ని మాటలను ముగిస్తున్నాను థ్యాంక్ యూ ఈరోజు ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ సమాజములకు ఉన్నతమైనటువంటి దినం యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆయన తిరిగి లేచి మరి పరలోకమునకు యేసుక్రీస్తు శ్రమ ఆయన మరణము ఆయన పునరుత్నం ప్రకటించు ఈ దినము యావత్తు క్రైస్తవ సమాజం అంతా కలిసి ఆల్ క్రైస్తవ సంఘాలు మరియు పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రత్యేకంగా మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి ఐక్యతతో కలిసి ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనేటువంటి పేరు పెట్టినటువంటి యొక్క ఆ యొక్క ఆరాధన ఛానల్ వారు మరియు ఇదొక నినాదము అనేది కేవలము చాలా మంచి కార్యక్రమము ఎవరి చర్చిలో వాళ్ళు ఈ యొక్క పునరుత్న కార్యక్రమాన్ని ఈస్టర్ పండుగను చెప్పుకుంటా ఉంది కానీ ఇప్పుడు క్రైస్తవులందరూ ఒక వచ్చి ఈ రన్ ఫర్ జీజస్ అనబడినటువంటి యేసుతో మేము పరిగెత్తుతాము యేసు క్రీస్తుతో మేము ఒక అడిగేస్తామని ఒక నినాదముతో ఎప్పుడైతే క్రైస్తవులంతా అన్ని డినామినేషన్స్ అడిగివేయడము వేయడము ఇది నిజముగా ఒక పునరుత్న పండుగ కాబట్టి ఈ యొక్క కాబట్టినరుత్న పండుగలో మేము నిజంగా యేసు ఫర్ చూడగలుగుతున్నాం పెట్టినటువంటి యొక్క మరి వ్యవస్థాపకులకు కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క వందనములు మరియు ఒక క్రైస్తవ సంఘాలకు మరి అదే విధంగా క్రైస్తవ నాయకులకు లీడర్స్ కు మరియు ప్రత్యేకంగా మరి విశ్వాసులకు అందరికీ కూడా ఈ యొక్క పునరుత్నం యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము ఎప్పుడు కూడా మానవానికి ఒక గొప్ప సందేశాన్ని ఉంటున్నారు ఇది ఒక గొప్ప దినం యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి సందేశాన్ని మరి మన మా పట్టణ సహోదరులకు మరి మనుషులందరికీ తెలియజేయాలన్నటువంటి ఒక మరి మంచి ఉద్దేశంతో ఈ యొక్క రన్ ఫర్ జీజస్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మన శారదనగర్ పట్టణంలో తలపెట్టడం జరిగి ఉంటున్నది మరి క్రైస్తవ సహోదరి సహోదరులు మరి అనేకులుగా వందలలో వేలల్లో వచ్చి పాల్గొన్న విధానాన్ని బట్టి మేమెంతో ఆనందిస్తూ ఉంటున్నాం క్రైస్తవ్యం ఎప్పుడు మానవాళికి ఒక మంచి సందేశాన్ని మంచి సేవను మంచి ఐక్యతను ఇవ్వాలనే భావంతోనే ముందుకు సాగుతూ ఉంటున్నారు గాని ఎక్కడ ఎలాంటి ఒక విభేదాన్ని శత్రుత్వాన్ని భయాన్ని కల్పించాలని ఎన్నడూ కోరుకునలేదు కానీ దుఃఖకరమైనటువంటి విషయం ఏంటంటే ఈనాడు మన దేశంలో మన సమాజంలో కొంత భయాందోళనమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటున్నాయి ఇది మన సమాజానికి భారతదేశానికి తగినది కాదని మేము భావిస్తూ ఉంటున్నాం మరి ఈ సందర్భంగా మరి ఈ యొక్క మంచి సమయంలో మరి దేశ ప్రజలకు సమాజ ప్రజలకు నాయకులందరికీ కూడా మరి క్రీస్తునామంలో మేము ఒక పిలుపు ఇవ్వాలని కూడా మేము కోరుతూ ఉంటున్నాం ఏంటంటే మనమందరం సహోదరులు మనమందరం కలిసిమెలిసి ఉండాలి మతాలు వేరైనా మరి మన యొక్క సమాజంలో భిన్నత్వాలు ఉన్నప్పటికీ మనం అందరం కూడా కలిసిమెలిసి మరి సఖ్యతతో బతకాలని ఎవరి మతాల వారికి ఎవరి ఆ ఆచారాలు వారికి ఉన్నప్పటికి మనం మానవులంగా సహోదరంగా కలిసిమెలిసి ఉండి ఒక మంచి సందేశాన్ని పూర్వం ఏదైతే భారతదేశం ఆ ప్రాచీన భారతదేశంగా ఉండి ఎత్తి సందేశాన్ని ఇచ్చిందో ఈ రోజు కూడా అలాంటి సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రోజు కూడా మేము ఈ యొక్క సందర్భంగా ఒక శాంతి శాంతిగా మేము ప్రదర్శించి ఉంటున్నాం మరి ఈ సందర్భంగా కూడివచ్చినటువంటి క్రైస్తవ సంఘాలకు క్రైస్తవ పెద్దలకు నాయకులకు పాస్టర్స్ కి సహోదరి సహోదరులందరికి మా హృదయపూర్వకమైనటువంటి వందనాలను షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తుంటున్నాం సహకరించినటువంటి అధికారులకు పట్టణ నాయకులకు అలాగే మీడియా మిత్రులకు సహోదరులకు పత్రిక విలేకరులందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం వందనాలు ఈ రంజీ మా అందరం కూడా కలిసి మరి పాస్టర్ అసోసియేషన్ కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ ప్రతి ఒక్కరు మరి ర్యాలీలో పాల్గొని మరి శాంతి నగరం పట్టణంలో మొట్టమొదటిగా ఉంటున్నటువంటి జాయిన్ ఎంబీ చర్చి నగర నుండి మొదలు పెట్టుకొని మరి తిరుగా మరి జాయిన్ ఎంబీ చర్చి క్లోజ్ చేసి మరి అసోసియేషన్ పాస్టర్ గారు కానీ ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ కూడా ర్యాలీలో జయప్రదం చేశారని కూడా మేము నమ్ముతున్నాము ఎంత కూడా దేవునికి మహిమకరంగాను ఆయన ఈ లోకములో మరి ఉండి చనిపోయి తిరిగి లోపల కొరకు ఏ విధముగా మరణించాడో మరి అది మేము ఆయన మాదిరికరముగా ఈ లోకంలో మేము అందరము కూడా మరి ఆ నామాన్ని ఆ కువార్తను మేము ప్రకటిస్తూ మరి వీధి వీధులు మరి గల్లి గల్లి తిరిగి మీకు మహిమకరముగా ప్రతి ఒక్కరు మరి అందరము కూడా క్షేమముగా మరి ఇక్కడ చేరి ఉన్నాము అది మీకు చెల్లించుకుంటూ ఉన్నాం అదే లాగున వచ్చినటువంటి కుటుంబాలు ప్రతి ఒక్కరు మరి ఏ సైతాన్ సోదరులు గాని మరి ఇతరమైనటువంటి మరి అంటువ్యాధులు కానీ ఇలాంటి ఏవీ లేకుండా అందరం కూడా మీ నామున మేమందరం కూడా చర్చలు చేరి ఈ విధంగా మరి అపోస్తులు సంఘం పాషం అంజన గారు గాని మరి మా కృష్ణపాల్ పాష గారు కానీ మరి అదే విధంగా అసోసియేషన్ పాష స్వామిదాస్ కానీ మరి అదే విధంగా వైస్ చైర్మన్ మరి బీజే జ్ఞానప్రకాష్ గారు గానీ చైర్మన్ గా ఎంఆర్ స్టీఫెన్ గారు గానీ కమిటీ వారు కూడా సహకరించి మరి అందరూ ఐక్యతలో నీ నామాన్ని నీ ర్యాలీని రన్ ఫర్ జీజస్ అనే ఆ ర్యాలీని జయప్రదం చేసినందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు అందరిని కూడా దీవించి ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను